సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన మరొక అప్డేట్ ఇది. సో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, కానీ ప్రభుత్వ నిర్ణయము ఉసూరిమనిపిస్తున్నటువంటి నేపథ్యం చూసుకోవచ్చు మనం. లోకల్ పోరుకు అడ్డంకులు ఎన్నో అని చెప్పేసి కూడా మనం ఇక్కడ హెడ్లైన్ చూడొచ్చు. ఎటు తేలని బీసీ రిజర్వేషన్ల పంచాయతీ. సో ఈ సర్పంచ్ ఎన్నికలకు పెద్ద తలకాయ నొప్పి వచ్చి పడ్డది. రాష్ట్ర సర్కార్ అయితే కులగణన చేసింది, దానికి సంబంధించి రిజర్వేషన్లు చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించింది, అన్నీ చేసింది. కానీ కేంద్రం ఆమోదం ఇంతవరకు కూడా కాలేదు. సో మరి ఈ కేంద్రం ఆమోదం తెలపకుండా, చట్టబద్ధత రాకుండా ఈ రిజర్వేషన్లు అమలు అయ్యే అవకాశం ఉందా? ఒకవేళ ఎవరైనా కోర్టుకు పోతే ఏం చేయాలన్న ఆలోచన ప్రభుత్వం చేసినట్టుగా కూడా చాలాసార్లు చెప్పారు. మరి కానీ ఇంతవరకు ప్రభుత్వం తరపు నుంచి నోటిఫికేషన్ అయితే రాలేదు. బట్ ఒక్కసారి అయితే విషయాలు చూద్దాం. పార్లమెంట్ ఆమోదిస్తేనే రాష్ట్రంలో 42% రిజర్వేషన్లు అయితే అమలట. ఒకవేళ పార్లమెంట్ ఆమోదించకపోతే ఏం చేయొచ్చు అనేది ప్రభుత్వం ఆలోచించింది అనుకున్నాం. కానీ ప్రభుత్వానికి స్పష్టం చేసిన న్యాయ నిపుణులు తెలంగాణ చేసిన చట్టాన్ని నేటికీ ఆమోదించని కేంద్రం. సో జనగణనతోనే కులగణన చేస్తామంట సెంట్రల్. సో ఈ జనగణన ఎన్నడు కావాలి, దాంతోపాటే కులగణన ఎన్నడు కావాలి. సో అది ఇప్పుడయ్యే పని అయితే కాదు. మరి ఎట్లా ప్రభుత్వం దగ్గర ఇంకొక దారి ఏమైనా ఉన్నదా? 50% రిజర్వేషన్లకు అవరోధంగా సుప్రీంకోర్టు తీర్పు. ఒకవేళ సర్కార్ జీవో చేసినా కూడా, ఒకవేళ సపరేట్గా అంటే ప్రత్యేకంగా ఏదైనా జీవో తీసుకొచ్చినా కూడా ప్రతిపక్షాలు కోర్టులను ఆశ్రయించే ఛాన్స్ అట. సో ఇక్కడ చూడుర్రి, స్థానిక ఎన్నికలు లేక నిలిచిన కేంద్ర ఆర్థిక సంఘం నిధులు. సో ఇక్కడ చాలా కీలకమైన అంశాలు, రెండు కీలకమైన అంశాలు చూడొచ్చు మనం ఇక్కడ. బాగా కీలకమైన మిగతా విషయాలు మీకు అన్నీ తెలుసు. సపరేటు కేంద్రం ఆమోదం తెలపకపోతే ప్రభుత్వం ఒక సపరేటు జీవో తెచ్చింది అనుకుందాం, తెస్తేనేమో ప్రతిపక్షాలు కోర్టుకు పోతాయి. ఆల్రెడీ కవితక్క మేము కోర్టుకు పోతాం, రిజర్వేషన్ అమలు చేసినాక ఎన్నికలు చేయాలని చెప్పేసి. ఆమె ఉద్దేశం ఏంటంటే ఇప్పట్లో ఎన్నికలు జరగద్దు, ఇప్పుడు కొంత వాతావరణం కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్న నేపథ్యంలో ఇంకా మళ్ళీ బీఆర్ఎస్ సెటిల్గా ఉన్న టైం పడుతుంది కాబట్టి వాళ్ళ దృష్టిలో ఇప్పటికిప్పుడు స్థానిక ఎన్నికలు కావద్దనేది బీఆర్ఎస్ యాంగిల్. ఇక ఇప్పుడు ఖచ్చితంగా ఎన్నికలు పోవాలనేదేమో కాంగ్రెస్ యాంగిల్. కానీ ఇక్కడ పరిస్థితి ఏమో భిన్నంగా ఉంది. ఒకవేళ సపరేట్ జీవో తెచ్చినా కూడా వీళ్ళు కోర్టుకు పోయే అవకాశం ఉంది. ఇక స్థానిక ఎన్నికలు లేక నిలిచిన కేంద్ర ఆర్థిక సంఘం నిధులు. మరోవైపు ఏమో ఆ రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్ర సర్కార్కి, ఎందుకంటే కేంద్రం నుంచి పైసలన్నీ కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి. ఈ కక్కలేక మింగలేక అన్నట్టు కూడా తెలంగాణ రాష్ట్ర సర్కారు పరిస్థితి అయితే ఏర్పడదు. ఇటు ఆ రిజర్వేషన్లు నోటిఫికేషన్ వేస్తేనేమో ఎవరో ఒకరు కోర్టుకు పోయి ఆపే పరిస్థితి కనబడుతుంది, వేయకుండా ఉంటేనేమో సర్కారు నోటిఫికేషన్ ఇస్తలేదని అంటున్న పరిస్థితి. అండ్ కేంద్ర ప్రభుత్వం ఏమో ఇక్కడ రిజర్వేషన్ను ఇంకా కూడా ఆమోదించలేదు. సో మరి కాంగ్రెస్ దగ్గర ఇంకేమైనా అవకాశాలు ఉన్నాయా, ఇంకేమైనా దారులు ఉన్నాయా? అటు కేంద్రం ఆమోదిస్తలేదని చెప్పి జనాల్లో తీసుకెళ్లే అవకాశం ఉందా? ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ కానీ లేకపోతే ఇంకెవరైనా బీసీ సంఘాల నాయకులు కానీ ఇంకెవరైనా ఎవరన్నా ఒకరు కోర్టుకు పోయి దీన్ని అడ్డుకుంటే కనుక అది వాళ్ళ మీదకి దోషేసే ప్రయత్నం ఏమైనా కాంగ్రెస్ చేస్తుందా? మరి వీళ్ళు కోర్టుకు పోయారు, మేమైతే నోటిఫికేషన్ ఇచ్చినాం, వాళ్ళు కోర్టుకు పోయారు, మమ్మల్ని ఏం చేయమంటారు అనే అవకాశం కూడా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉంది. అదొక అవకాశం కూడా ఉంది. మరి ఏ దిశగా కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తా అనేది మనం ఎదురు చూడాలి. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ఎప్పుడు ఉంటుందనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. లోకల్ పోరుకు 1.25 లక్ష అడ్డంకులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల పంచాయతీ ఇంకా తేలనే తేలలేదు. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఏ విధంగా అమలు చేయాలనే దానిపై ప్రభుత్వం అయితే తర్జన భర్జన పడుతుంది, మనందరూ తెలిసిందే. ఎన్నికలో హామీ ఇచ్చిన విధంగా బీసీ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు అమలు చేయడానికి ఏ విధంగా కార్యాచరణ అమలు చేయాలనే దానిపై సమాలోచనలు జరుపుతున్నది. రాష్ట్ర ప్రభుత్వ పరంగా కొన్ని విధాలుగా అవకాశాలు ఉన్నాయో అన్నింటినీ కూడా సర్కార్ పరిశీలిస్తోంది. అయితే న్యాయ నిపుణులు, రిజర్వేషన్లపై అవగాహన ఉన్న వారంతా పార్లమెంట్లో చట్ట సవరణ చేస్తే తప్ప రిజర్వేషన్లు 50% మించడానికి వీల్లేదని, అలా అయితేనే బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు సాధ్యమవుతుందని అయితే స్పష్టం చేశారు. మరి నిపుణులు అయితేనేమో అట్లా సాధ్యం కాదని అంటారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమో అన్ని దారులు వెతుకుతుంది. ఎందుకంటే మనం హామీ ఇచ్చినాం, సో ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇచ్చే ఎన్నికలు పోవాలనే ఇంటెన్షన్, ఒక పాజిటివ్ ఇంటెన్షన్ అయితే కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉంది. కానీ అక్కడ పాసిబిలిటీస్ లేవని చెప్పేసి కూడా నిపుణులు చెప్తారు. పార్లమెంట్లో చట్టం చేస్తే తప్ప. సో బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం అవసరమైన సర్వే నిర్వహించింది, అందుకు అనుగుణంగా అసెంబ్లీలో చట్టం కూడా చేశారు. కానీ దాన్ని పార్లమెంట్ ఆమోదిస్తేనే రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసే అవకాశం ఉంటుంది. అయితే కేంద్రానికి బిల్లును పంపించినా ఇంతవరకు అయితే స్పందన లేదు. వారు పరోక్షంగా ఈ బిల్లును పరిగణలోకి తీసుకోబోమని చెప్పినట్లు సమాచారం. కేంద్రం నిర్వహించే కులగణన లెక్కలోకి తీసుకుని మాత్రమే బీసీల రిజర్వేషన్పై స్పందిస్తామనేది వారి వాదనగా ఉంది. రాష్ట్రం పంపించిన బిల్లును కేంద్రం తిరస్కరించలేదు, అదే సమయంలో ఆమోదించలేదు. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులను కూడా మనందరం అడగాల్సిన అవసరం ఉంది. యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానికం, అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీజేపీ పార్టీ. సో చట్టం చేసి వదిలిపెట్టి కేంద్రానికి పంపించినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి ఈ బీసీ రిజర్వేషన్ బిల్ ఏదైతే ఉందో దాన్ని ఆమోదింపజేసే విధంగా ప్రెషర్ పెట్టాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. At the same time Bharatiya Janata party నాయకులు కూడా మరి మేము బీసీలకు పెద్దపీట వేస్తాం, బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా కేంద్రంతో మాట్లాడి అక్కడ బీసీ బిల్లు ఆమోదింపజేసుకొని స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం అయితే ఉంది కదా. సో మీరే అంటారు గ్రామ పంచాయతీలలో పాలన పడికేసింది, స్థానిక సంస్థలు నిర్వహిస్తలేరు అని చెప్పేసి. పోనీ మరి ఇట్లనే చెప్పుర్రి, ఆ 42% రిజర్వేషన్ వద్దు, కాంగ్రెస్ సర్కార్ చేసిన రిజర్వేషన్ వద్దే వద్దు, ఇక మేము చేసినప్పుడే కావాలి, ఇప్పుడు స్థానిక సంస్థలు నిర్వహించడం సరే ఆ స్టేట్ మటన్ ఇవ్వాలి భారతీయ జనతా పార్టీ నాయకులు. ఇటు బీజేపీ ఇటు కాంగ్రెస్. సో బీఆర్ఎస్ పార్టీ చేతిలో ఏం లేదు. ఏమన్నా ఉంటే కోర్టుకు పోవడమో లేకపోతే ఈ రిజర్వేషన్ల అంశం మీద ఏదైనా వివాదం సృష్టించి దాని మీద ఏమైనా పొలిటికల్ గెయిన్ చేసుకోవడం తప్పితే బీఆర్ఎస్ పార్టీ చేతిలో అయితే ఏం లేదు. బట్ వీళ్ళు ఎవరైనా పిలిస్తే ట్రైన్ ఎక్కి వాళ్ళతో పోయే పరిస్థితులన్నా బీఆర్ఎస్ పార్టీ ఉండాలి. ఢిల్లీలో పోతారా, మరి జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేస్తారా, కేంద్రం మీద ఎట్లా ఒత్తిడి తీసుకొస్తారనే తర్వాత విషయం. సో మొత్తంగా ఇటు బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు కలిసి ఈ బీసీ రిజర్వేషన్ బిల్లుకు సంబంధించి కేంద్రం దగ్గర పార్లమెంట్ నుంచి ఆమోదం తెలుపుకొని తొందరగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించని పక్షంలో గ్రామ పంచాయతీలలో పాలన పడికేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కోర్టులను ఆశ్రయిస్తే ఎట్లా అనే ఒక అంశం కూడా ఇక్కడ ఉంది. ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం రాజకీయ పరంగా బీసీలకు రిజర్వేషన్ల కోసం జీవో జారీ చేసినా సుప్రీం ఆదేశాలను ఏం చేయబోతున్నారు? సుప్రీం ఆదేశాలను ఉల్లంఘించారని వెంటనే ఎవరైనా కోర్టుకు వెళ్తే ఆ జీవోను రద్దు చేసే ఆస్కారం ఉంటుందని గుర్తు చేస్తున్నారు. ఒకవేళ అట్లా చేసిన స్పెషల్ జీవో తెచ్చినా ఇది సుప్రీంకోర్టు ఆదేశాలు ఉల్లంఘించారని ఎవరైనా కోర్టుకు పోయే అవకాశం ఉంది. దీంతో ఏం చేయాలనే దానిపై అధికారులు, మరోవైపు అధికార పార్టీ నాయకులు, ముఖ్యులు చర్చలు అయితే జరుపుతున్నారు, మల్లగుల్లాలు పడుతున్నారు. ఎలా చేయాలి, ఏం చేయాలనే దానిపై తర్జన భర్జన పడుతున్నారు. అది దాన్ని ఏమంటారు చూడు, హామీలు ఇచ్చేటప్పుడు ఆలోచన చేయాలి, ఇవన్నీ సాధ్యమైతాయా కాదా అని చెప్పేసి. ఎన్నికల కోరి మీకు సంక్షేమ పథకాలు ఉన్నాయి, అడ్మినిస్ట్రేషన్ చక్కగా చేస్తుర్రు, వాటిని చెప్పుకుని ఎన్నికలకు పోతే సరిపోయేది. సో రిజర్వేషన్ అంశం అనేది ముందు పెట్టుకోవడం వల్ల ఇప్పుడు అది ఎటు తెలియదు. మన చేతుల, రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉన్న దాన్ని మనం హామీ ఇచ్చినామంటే వెనక ముందు ఏదైనా చేయొచ్చు. మన చేతుల్లో లేని అంశాన్ని మనం హామీ ఇచ్చినట్టు ఇది కత్తుటన్నట్టు. అడ్వకేట్ జనరల్ అభిప్రాయాన్ని ప్రభుత్వం తీసుకున్నట్లుగా సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉన్న ప్రతిపాదనల్లో 42%పై జీవో జారీ చేసి ముందుకు వెళ్ళాలని, లేకుంటే ప్రధాని అపాయింట్మెంట్ తీసుకొని అఖిలపక్షాన్ని కల్పించి ఇక ఏం చేసేది లేదని, రాజకీయంగా బీసీలకు సీట్లు ఇవ్వాలనే ఒక నిర్ణయం తీసుకోవాలని సూచనలు వచ్చినట్లుగా సమాచారం. సో అట్లా పొలిటికల్గా ఇక్కడ ఇదే లైన్ మళ్ళీ రాసిరు, రాజకీయంగా బీసీలకు సీట్లు ఇవ్వాలనే ఒక నిర్ణయం తీసుకోవాలని అయితే నిపుణులు సూచనలు చేసినట్లుగా సమాచారం. సో ఇదొక అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ పొలిటికల్గా అంటే అన్అఫీషియల్గా ఈ పొలిటికల్గా వీళ్ళందరికీ కూడా రిజర్వేషన్ బీసీ నాయకులకు టికెట్లు ఇచ్చి అటు బీజేపీని మేము ఆ రిజర్వేషన్ చేసి పంపినాం, బీజేపీ ఆమోదిస్తలేదు, లోకల్ బీజేపీ వాళ్ళు చక్కగా మాకు పనిచేస్తలేరని, ప్రతిపక్షాలు సహకరిస్తలేవని మేమైతే రిజర్వేషన్ చేసినామని చెప్పి ప్రచారం అస్త్రంగా వాడుకొని ముందుకెళ్లే అవకాశం కూడా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉందట. జీవో జారీ చేస్తే దానికి గవర్నర్ ఆమోదిస్తారా అనే సందేహాలను కూడా పలువురు వ్యక్తం చేస్తున్నారు. గవర్నర్ దగ్గర నుంచే కేంద్రానికి వెళ్ళిన అంశంపై ఆయన జీవోకు సంతకం చేస్తారా అనే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా పార్లమెంట్ చట్టం చేస్తే తప్ప బీసీలకు 42% రిజర్వేషన్ సాధ్యం కాదని సీనియర్ న్యాయ నిపుణులు చెబుతున్నారు. ప్రభుత్వమే ధైర్యం ఈ విషయాన్ని ప్రజలకు వివరిస్తే, ధైర్యం చేసుకొని ఈ విషయాన్ని ప్రజలకు వివరిస్తే సరిపోతుందని వారు సలహా ఇచ్చినట్లు సమాచారం. అంతే ఏముంది, మంత్రులందరూ కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇక గిది జరుగుతున్న పరిస్థితి, కేంద్రం గిట్ల నడుస్తుంది, సో రాష్ట్రంలో పరిస్థితులు గిట్లా ఉన్నాయి, మనం చేయగలిగింది గిది, మేము గిది చేస్తున్నామని చెప్పి చెప్పుకుంటే అయిపోతుంది ఓపెన్గా. సో కాంగ్రెస్ సర్కార్ అన్నీ ఓపెన్గా చెప్పేస్తున్న నేపథ్యంలో ఇది కూడా ఓపెన్గా చెప్పేస్తే పెద్ద పోయేదేం లేదు. అయితే ఎన్నికలు ఆలస్యం కావడం ద్వారా రాజకీయ నాయకులు ఇక్కట్లు పాలవుతున్నారు. ఇప్పుడు అప్పుడు అంటూ ఎన్నికలపై ప్రచారం జరగడంతో గ్రామ మండల స్థాయి నాయకుల ఖర్చుల తడిసి మోపడవుతున్నాయి. ఎన్ని రోజులు ఎలా ఖర్చులు భరించాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే ప్రజలు బీసీ వర్గాల నుంచి కొంత మద్దతు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. వాస్తవాలు తెలిసినందున అంగీకరించే అవకాశం ఉందని అంటున్నారు. గత సంవత్సరం ఫిబ్రవరిలో సర్పంచులు, ఆ తర్వాత జూన్లో జెడ్పీ చైర్మన్లు, ఎంపీపీ, జెడ్పీటీసీ సభ్యులు పదవీ కాలం ముగిసింది. ఈ ఏడాది జనవరిలో మున్సిపాలిటీలు పాలకవర్గాల గడువు కూడా ముగిసింది. ఇలా రాష్ట్రంలో గ్రామీణ, పట్టణ ప్రాంత స్థానిక సంస్థల గడువు ముగిసింది. వీటన్నిటికీ ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం సుప్రీంకోర్టు సూచన విధంగా ట్రిపుల్ టెస్ట్ని అయితే నిర్వహించింది. సో నిలిచిపోయిన నిధులు, సో మనందరూ తెలిసిన విషయమే, స్థానిక సంస్థలు నిర్వహించకపోవడం వల్ల నిధులు నిలిచిపోయినాయి, మనందరూ తెలిసిన విషయమే. స్థానిక సంస్థలకు పాలక వర్గాలు లేకపోవడంతో కేంద్రం నుంచి రావాల్సిన నిధులు నిలిచిపోయాయి. కేంద్ర ఆర్థిక సంఘం నుంచి ప్రతి ఏటా గ్రామీణ స్థానిక సంస్థలకు 1500 కోట్ల వరకు నిధులు విడుదల చేస్తుంది. ప్రతి సంవత్సరానికి 1500 కోట్ల రూపాయలు పోతున్నాయి. ఇప్పటికే 3000 కోట్ల రూపాయలు పోయినట్టే. సో వీటి విడుదలతో కొంతవరకు గ్రామాల్లో కనీస అవసరాలు నిధులు సరిపోయేవి. కానీ పాలకవర్గాలు లేకపోవడంతో నిధులు విడుదలను ఆపేశారు. ఎన్నికలు నిర్వహిస్తేనే నిధులు విడుదల చేస్తామని స్పష్టం చేస్తున్నారు. అదే సమయంలో గ్రామాల్లో అత్యవసర పనులకు తప్ప రెగ్యులర్ వర్క్లకు నిధులు మంజూరు, ఖర్చు చేయాలంటూ పాలకవర్గాల ఆమోదం తప్పనిసరి. ఒకవేళ రాష్ట్రం నిధులు విడుదల చేసినా పాలకవర్గం ఆమోదంతోనే పనులు చేపట్టాల్సి ఉంటుంది. దీంతో గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపోయాయి. స్పెషల్ ఆఫీసర్ల పాలన అయితే కొనసాగుతుంది, మనందరికీ తెలిసిందే. సో మొత్తంగా ఇక్కడ 2-3 అవకాశాలు అయితే ఉన్నాయి. వీళ్ళు ఏం చేసినా కూడా కేంద్రం ఆమోదించాలి, పార్లమెంట్ ఆమోదిస్తేనే ఇది చట్టంగా మారుతుంది. అప్పుడు రిజర్వేషన్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అట్లా కనుక కాకపోయిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అన్అఫీషియల్గా బీసీలకు టికెట్లు ఇచ్చి ఒక ప్రచారాస్త్రంగా దీన్ని వాడుకునే అవకాశం అయితే ఉంది. అటు భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు దాన్ని ఆమోదించకుండా ఎన్ని రోజులు దగ్గర పెట్టుకున్నారు. సో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం వాళ్ళకి ఇష్టం లేదు అని చెప్పేసి కూడా వీళ్ళు ఎన్నికలకు పోయే అవకాశం అయితే ఉంది. సో ఏది ఏమైనా పొలిటికల్గా ఎట్లన్నా ఉండాలి, రాజకీయ సమీకరణాలు, రాజకీయ లబ్ధి విషయాలు కాసేపు పక్కన పెట్టి గ్రామ పంచాయతీల పాలన పడికేసింది. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి తొందరగా స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి. ఏదో రకంగా కోరి మాకు ఖచ్చితంగా ఈ బీసీ రిజర్వేషన్ల పంచాయతీ కోసం పక్క పెట్టి మొత్తానికి అయితే ఎన్నికలు నిర్వహిస్తే గ్రామ పంచాయతీల పాలన గాడిన పడే అవకాశం అయితే ఉంది.